ఈ ఖండము అధ్యాయము అహరోను ఇద్దరు కుమారులు యహోవ సన్నిధికి సమీపించి చనిపోయిన తరువాత యహోవ మోషేతో మాట్లాడి ఇట్లనెను నేను కరుణా పీఠం మీద మేఘంలో కనబడుదును గనుక నీ సహోదరుడైన అహరోను చావకయుండునట్లు అతడు మందసం మీది పీఠం ఎదుటనున్న అడ్డతెర లోపలికి ఎల్లప్పుడూనూ రాకూడదని అతనితో చెప్పుము అతడు పాప బలిగా ఒక కోడెదూడను దహనబలిగా ఒక పొట్టేలును తీసుకుని వీటితో పరిశుద్ధ స్థలములోనికి రావలను అతడు ప్రతిష్ఠితమైన చొక్కాయి తొడుగుకొని తన మానవునకు సన్న నార లాగులు తొడుగుకొని సన్న నార దట్టి కట్టుకుని సన్న నార పాగా పెట్టుకునివలను అవి ప్రతిష్ట వస్త్రములు గనుక అతడు నీళ్లతో దేహము కడుగుకొని వాటిని వేసుకొనవలెను మరియు అతడు ఇస్రాయిలీల సమాజమునద్ద నుండి పాప పరిహారార్థ బలిగా రెండు మేక పిల్లలను దహన బలిగా ఒక పొట్టేలను తీసుకుని రావలను అహరోను తన కొరకు పాప పరిహారార్థ బలిగా ఒక కోడెను అర్పించి తన నిమిత్తమును తన ఇంటి వారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసి ఆ రెండు మేక పిల్లలను తీసుకుని వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద యహోవ సన్నిధిని వాటిని ఉంచవలను అప్పుడు అహరోను యహోవా పేరట ఒక చీటీని విడిచిపెట్టే మేక పేరట ఒక చీటిని ఆ రెండు మేకల మీద రెండు చీట్లను వేయవలను ఏ మేక మీద ఎహోవా పేరట చీటీ పడునో ఆ మేకను అహరును తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పింపవలను ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటీ పడునో దానివలన ప్రాయశ్చితము కలిగినట్లు దానిని అరణ్యంలో విడిచిపెట్టుటకై యహోవా సన్నిధిని దానిని ప్రాణముతోనే ఉంచవలెను అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలియగు ఆ కోడెను తీసుకుని వచ్చి తన నిమిత్తము తన ఇంటి వారి నిమిత్తము ప్రాయత్తము చేసుకొనవలెను తరువాత అతడు తన కొరకు తాను అర్పించు పాప పరిహారార్థ బలియగు కోడెను వధించి యహోవా సన్నిధినున్న పీఠము మీద నుండి ధూపార్తెడు నిప్పులను తన పిడికిలతో పరిమళ ధూప చూర్ణమును తీసుకుని అడ్డతెర తెర లోపలికి వాటిని తెచ్చి తాను చావుకున్నట్లు ఆ ధూపము మేఘము వలె శాసనముల మీదనున్న కరుణా పీఠమును కమ్ముటుకు యహోవ సన్నిధిని ఆ అగ్ని మీద ఆ ధూప ద్రవ్యమును వేయవలను అప్పుడతడు ఆ కోడె రక్తములో కొంచెము తీసుకుని తూర్పు ప్రక్కను కరుణాపీఠం మీద తన వ్రేలితో ప్రోక్షించి కరుణాపీఠము ఎదుట తన వ్రేలితో ఆ రక్తములో కొంచెము ఏడుమార్లు ప్రోక్షింపవలను అప్పుడతడు ప్రజలర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను వధించి అడ్డతెర తెర లోపలికి దాని రక్తము ఆ కోడి రక్తముతో చేసినట్లు దీని రక్తముతోనూ చేసి కరుణా పీఠం మీదను కరుణా పీఠము ఎదుటను దాన్ని ప్రోక్షింపవలను అట్లు అతడు ఇస్రాయేలీల సమస్త పాపములను బట్టి అనగా వారి అపవిత్రతను బట్టి వారి అతిక్రమములను బట్టి పరిశుద్ధ స్థలమునకు ప్రాయశ్సితము చేయవలను ప్రత్యక్షపు గుడారము వారి మధ్య ఉండుట వలన వారి అపవిత్రతను బట్టి అది అపవిత్ర మగుచుండును గనుక అతడు దానికి ప్రాయత్సితము చేయవలను పరిశుద్ధ స్థలములో ప్రాయ్చితము చేయుటకు అతడు లోపలికి పోవనప్పుడు అతడు తన నిమిత్తము తన ఇంటి వారి నిమిత్తమును ఇస్రాయలీల సమస్త సమాజము నిమిత్తమును ప్రాయత్సితము చేసి బయటకు వచ్చే వరకు ఏ మనుష్యుడునూ ప్రత్యక్షపు గుడారములో ఉండరాదు మరియు అతడు యహోవ సన్నిధినున బలిపీపీఠమునద్దుకుపోయి దానికి ప్రాయత్సితము చేయవలను అతడు ఆ కోడ రక్తంలో కొంచెమును ఆ మేకరక్తంలో కొంచెమును తీసుకుని బలిపీటపు కొమ్ముల మీద చమిరి ఏడు మారులు తన వ్రేలితో ఆ రక్తములో కొంచెము మీద ప్రోక్షించి దాని పవిత్రపరిచి ఇస్రాయిలీల అపవిత్రతను పోగొట్టి దానిని పరిశుద్ధపరచవలను అతడు పరిశుద్ధ స్థలమునకు ప్రత్యక్షపు గుడారమునకును బలిపీటమునకును ప్రాయత్తు చేసి చాలించిన తర్వాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకుని రావలను అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇస్రాయేలీల పాపములన్నయూ అనగా వారి దోషములనియూ వారి అతిక్రమములన్నయూ మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోసి తగిన మనుషుని చేత అరణ్యములోనికి దానిని పంపవలను ఆ మేక వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించి పోవను అతడు అరణ్యములో ఆ మేకను విడిచిపెట్టవలను అప్పుడు అహరోను ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చి తాను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు తాను వేసుకున్న నారబట్టలను తీసి అక్కడ వాటిని ఉంచి పరిశుద్ధ స్థలములో దేహమును నీళ్లతో కడుగుకొని బట్టలు తిరిగి ధరించుకుని బయటికి వచ్చి తన కొరకు దహన బలిని ప్రజల కొరకు దహన బలిని అర్పించి తన నిమిత్తమును ప్రజల నిమిత్తమును ప్రాయశ్చితము చేయవలను పాప పరిహారార్థ బలి పశువు యొక్క క్రువ్వును బలిపీఠం మీద దహింపబలెను విడిచిపెట్టే మేకను వదిలినవాడు తన బట్టలు వదుకుని నేలతో దేహము కడుగుకొని తరువాత పాలెములోనికి రావలను పరిశుద్ధ స్థలములో ప్రాయశ్చిత్తము చేయుటకు వేటి రక్తము దాని లోపలికి తేబడినో పాప పరిహారార్థ బలియగు ఆ కోడెను ఆ మేకను ఒకడు పాలెము వెలుపలికి తీసుకొని పోవలను వాటి చర్మములను వాటి మాంసమును వాటి మలమును అగ్నితో కాల్చివేయవలను వాటిని కాల్చివేసిన వాడు తన బట్టలు ఉదుకుకొని నేలతో దేహము కడుగుకొని తరువాత పాలెంలోనికి రావలను ఇది మీకు నిత్యమైన కట్టడ స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ ఏడవ నెల పదియవనాడు ఏ పని అయినను చేయక మిమ్మను మీరు దుఃఖపరచుకునవలెను ఏలైనగా మీరు యహోవ సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్ర ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయత్సితము చేయబడును అది మీకు మహావిశ్రాంతి దినము మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను ఇది నిత్యమైన కట్టడ ఎవరు తన తండ్రికి మారుగా యాజకుడు ఒకటికై అభిషేకము పొంది తన్ను ప్రతిష్ఠించుకునను ఆ యాజకుడు ప్రాయత్సితము చేసుకుని నారవస్త్రములైన ప్రతిష్ఠిత వస్త్రములను ధరించుకొనవలెను మరియు అతడు అతి పరిశుద్ధముగానున్న మందిరమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయ్సితము చేయవలను మరియు అతడు యాజకుల నిమిత్తమును సమాజము నిమిత్తమును ప్రాయత్సితము చేయవలను సంవత్సరమునకు ఒకసారి ఇస్రాయేలీల సమస్త పాపములను బట్టి వారి నిమిత్తము ప్రాయత్తము చేయుటకు ఇది మీకు నిత్యమైన కట్టడ యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేశాను ఆమెన్